ఉన్న అన్ని సంక్షేమ హాస్టళ్ళు, సంక్షేమ గురుకుల పాఠశాలల్లో పూర్తి స్థాయిలో సౌకర్యాలు కల్పిస్తూ విద్య, వైద్యం వాటి విషయంలో వాళ్ళ ఆరోగ్యం పట్ల అన్ని విషయాలు మేము ఉన్నాం. ఎప్పుడూ లేని విధంగా సోషల్ వెల్ఫేర్ హాస్టల్ విషయంలో 300 కోట్ల రూపాయలు సంవత్సర కాలంలో మేము బడ్జెట్ ఇచ్చాం. 143 కోట్లు రిపేర్లకు ఇచ్చాం, 100 కోట్లు కొత్త బిల్డింగ్లకు ఇచ్చాం, 58 కోట్లు అడిషనల్గా టాయిలెట్స్కి ఇచ్చడం జరిగింది. మనం ఎప్పుడు లేని విధంగా సౌకర్యాలు మెరుగుపరుస్తున్నాం. పిల్లలకి నా కార్పొరేట్ ధీటుగా విద్యనిచ్చే కోసం 10 ఎక్సలెన్సీ సెంటర్లను తీసుకొచ్చాం. తర్వాత త్రుటిలో నీటిలో మిస్ అయినటువంటి వాళ్ళ కోసం లాంగ్ టర్మ్ కోచింగ్ కూడా ప్రభుత్వం ఇస్తున్నాం. ఈరోజు జర్మనీ భాషలో శిక్షణ ఇచ్చి మనం నర్సింగ్ స్టూడెంట్స్ని రాష్ట్ర ప్రభుత్వమే జర్మనీలో ఉద్యోగ అవకాశాల కోసం కూడా ఇస్తున్నారు. ఇప్పటికీ గుంటూరు, విశాఖపట్నంలో ప్రారంభించి వాళ్ళు తిరుపతిలో కూడా సెంటర్ ప్రారంభిస్తున్నాం. అదనంగా కర్నూలు, కాకినాడలో కూడా పెట్టబోతున్నాం. స్కిల్ అనేది ఇంప్రూవ్ చేయబోతున్నాం. ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, అదేవిధంగా దివ్యాంగుల యొక్క సంక్షేమానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. తప్పనిసరిగా ఈ యొక్క వర్గాల ఉన్నతి కోసం మేము కృషి చేస్తున్నాం. ఈరోజు సమీక్షలో వార్డెన్స్ వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరు వార్డెన్లతో నేరుగా మంత్రి, ప్రిన్సిపల్ సెక్రటరీ సమీక్ష చేసి వారి యొక్క సమస్యను కూడా అధిగమించి ఈ రాష్ట్రంలో ఏ ఉన్నటువంటి వర్గాల కోసం అభివృద్ధి కోసం ఏం చేయాలనేది కూడా మేము నిర్ణయించడం జరిగింది. దీని విషయాలు ఏంటంటే కొంతమంది మీడియా ద్వారా కూడా అర్హత లేని వాళ్ళు 15,000 పెన్షన్ తీసుకుంటున్నారు, వెరిఫికేషన్ చేయమన్నాం. వాటిని సమస్య దేనికి అర్హత ఉందో దానికి ఇచ్చారు. కాకుంటే కొంతమంది మాకు అర్హత ఉన్నా కానీ తీసేశారని మా దృష్టికి వచ్చింది. వాళ్ళకు కూడా అప్పీల్ చేసుకోమని చెప్పడం జరిగింది. కొంతమంది టెంపరీ అని చెప్పి అన్నారు, వాళ్ళది కూడా వైకల్యం ఉంటే ఇవ్వమని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆరాధిస్తారు. అర్హత కలిగిన ఏ ఒక్క లబ్ధిదారుడికి అన్యాయం జరగకూడదనేది ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క సంకల్పం అండి. దీని విధంగా మేము ముందుకు వెళ్తున్నాం. ఎటువంటి వాళ్ళని కూడా తొలగించేటువంటి ఉండదండి. లిక్కర్ స్కామ్లో 3,500 కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని చెప్పేసి సిట్ తేల్చింది. కొన్ని ఆస్తులు జప్తు చేస్తా ఉన్నారు. ఆనాడు ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి వారి దగ్గర నుంచి చాలా సమాచారం కోసం విచారణ చేస్తూ ఉన్నారు తప్పితే మేమైతే ఎవరిని వేధించడం లేదండి. విచారణలో దోషులను ఎవరిని వదిలిపెట్టరు. విచారణలో సంబంధం ఉన్న వాళ్ళందరినీ కూడా విచారణ చేస్తారు. పింక్ డైమండ్ ఏం చేశారు? అధికారం కోసం అడ్డదారులు దొక్కి పింక్ డైమండ్ అని చెప్పి మా సీఎం బాబు గారి ఇంట్లో ఉందని మాట్లాడి తర్వాత 5 ఏళ్ళు ఏం తెలిచారా? మత విశ్వాసాలను గౌరవించి సంతకం పెట్టమంటే పెట్టారా? మా డిప్యూటీ సీఎం గారి వైఫ్ వచ్చారు, సంతకం పెట్టి వచ్చారు. ఏ నువ్వెందుకు పెట్టలేదు? ఇక్కడ మతం అనేది ఒక నమ్మకం, ఒక విశ్వాసం. ఈరోజు తిరుపతిలో మీరు చేసినటువంటి అక్రమాలన్నీ అరాచకాలు పోయి ఒక సిస్టమేటిక్గా జరుగుతూ ఉంది. మీరు ఎందుకు బుర్ర జల్తా ప్రయత్నాలు చేస్తారు? దేవుడిని రాజకీయాలు లాగితే ఏమైందో మీ స్థాయి 11 దిగిపోయారు. మళ్ళీ అయినా కానీ మీరు తెలుసుకోకుండా మాట్లాడడం కరెక్ట్ కాదు. తిరుపతి తిరుమల దేవస్థానం యొక్క పవిత్రతను కాపాడేదానికి మా ఎన్డీఏ కూటమి కట్టుబడి ఉంది. విచారణ పూర్తయిన తర్వాత దోషులు ఎంతటి వారైనా వదిలిపెట్టం. మేము కక్ష సాధించట్లా. ఆరోపణలు వచ్చినా కంప్లైంట్లు వచ్చినా విచారణ చేస్తున్నాం. విచారణలో తేలితే మాత్రం చర్యలు తీసుకుంటాం. ఆమె మాట్లాడిన దానికి ఆవిడ గెలవలేకపోయింది. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. దాని గురించి స్పందించాల్సిన అవసరం లేదు.